ఇది యాక్చువల్లీ మీకు కృష్ణదేవరాయలు తెలుసు కదా.
హ్మ్.
కృష్ణదేవరాయల దగ్గర అప్పాజీ అని చెప్పి మంత్రి గారు ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
విశ్వనాథ నాయకుడు,
హ్మ్.
నాగం నాయకుడు అని చెప్పి సేనాధిపతి.
హ్మ్.
ఆ సేనాధిపతి కొడుకు విశ్వనాథ నాయకుడు. ఆ విశ్వనాథ నాయకుడు క్యారెక్టర్ నేను చేస్తున్నాను ఇప్పుడు.
ఓకే. ఓకే.
అయితే ఏంటంటే విశ్వనాథ నాయకుడు అనేవాడు ఈ ఉపోద్ఘాతం ఏంటంటే,
హ్మ్.
నాగం నాయకుడు ఏం చేశాడంటే ఇక్కడి నుంచి చోళపాండ్యులు నువ్వు ఆక్యుపై చేయరా అని చెప్పి అంటే ఆక్యుపై చేసి తీసుకురామని చెప్పి సేనాధిపతికి పంపితే అక్కడికి వెళ్ళిపోయి వాడిని ఆడే నేను మహారాజుని అని చెప్పి ప్రకటించేసుకున్నాడు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
అలా ప్రకటించుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఆడంటే దేశ విద్రోహి అయిపోయినట్టే కదా.
అవునవును. హ్మ్.
ఆ దేశద్రోహి కొడుకునా నేను, విశ్వనాథ నాయకుడి ఫీలింగ్ అది.
ఆ! ఓకే.
అయితే ఈడు కూడా ఒక దళ కమాండర్, ఆడు సేనాధిపతి కొడుకు అంటే ఈడు కూడా రైజ్ అయిన విధానం ఎలా ఉంటుంది?
ఓకే. అవునవునవును.
అలాంటి వాడు ఆడు నడిస్తే ఎలా ఉంటుంది, ఆడు నిలబడితే ఎలా ఉంటుంది, ఆడు మాట్లాడితే ఎలా ఉంటుంది, నేను దేశద్రోహి కొడుకుని అన్న ఒక బాధతో ఆడొచ్చి అప్పాజీతో మాట్లాడుతున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆడు నడక తీరు, అప్పాజీ అత్యల్పమైన చోళపాండ్య దేశాలను గుప్పెట పట్టినంత మాత్రాన ఓ విద్రోహి నాగం నాయకుడు రాయల వారి కథన పటిమనే మర్చిపోయాడా? అప్పాజీ వారి మంత్రప్రోక్షణ లేని ఆ చతుర్సాగర పవిత్ర జలాలలో మహాగ్ని జ్వాలలు ఉద్భవించాలి. రాయల వారి ఆశీస్సులు లేని ఆ కిరీటం మీద సమరకాళి నృత్యం చెయ్యాలి. సార్వభౌముల వారి పేరు లేని ఆ పాండ్య శాసనాలు కావేరి గర్భంలో కలిసిపోవాలి. బహమనీ సుల్తానుల పొత్తు, గోల్కొండ నవాబుల ఎత్తు, ఫ్రెంచ్ వారి పౌరుష ప్రతాపాలు మన సైన్యం ముందు చింతైపోవాలి. అప్పాజీ, అప్పాజీ నాకు అనుమతినివ్వండి. ఆ విద్రోహి నాగమనాయకుని సజీవంగానో నిత్యంగా నిర్జీవంగానో తెచ్చి తమ పాదాల ముందు పారవేస్తాను. ఇది ఒక ఆనెస్ట్ ఒక దళ కమాండర్.
హ్మ్. హ్మ్.